Hi hello friends, welcome back to our channel Rama mini vlogs. ఈరోజు వ్లాగ్ ఏంటంటే గుత్తి వంకాయ అండి. ఎలా తయారు చేసారో చూసేద్దాం పదండి. ఒక బాండి పెట్టుకొని స్టవ్ ఆన్ చేసేసుకొని పల్లీలు ఒక కప్పు పల్లీలు వేసుకున్నాను. కొంచెం ఫ్రై అయిన తర్వాత కొబ్బరి పొడి లేదా కొబ్బరి చిన్న కట్ చేసి కూడా వేయచ్చు. నేనైతే కొబ్బరి పొడి ఉంటే అలా ఫ్రై చేసేసాను. అండ్ నెక్స్ట్ వచ్చేసి దాల్చిన చెక్క, యాలకులు, లవంగాలు అన్నీ డ్రై రోస్ట్ చేసుకోవాలి. లైట్గా మాడిపోకుండా రోస్ట్ చేసుకొని ఇంకొక బాండి చిన్నది పెట్టేసుకొని ఒక పక్క నువ్వులు కూడా లైట్గా చిటపట్ చిటపట్ అన్నప్పుడు స్టవ్ కట్ చేసుకోవాలి. ఒక ప్లేట్లోకి తీసి పక్కన పెట్టేసుకోవాలి. ఒక పక్క అవి బంద్ చేసేసామన్నమాట. అవి ఆల్రెడీ ఫ్రై అయిపోయినాయి.
అది మనకి తెలుసు మేడం. పోలీసులకి కోర్టుకి కావాల్సింది సాక్ష్యం, ఆధారాలు.
నువ్వులు కూడా చిటపట అన్నప్పుడు బంద్ చేసేసుకొని, ఎక్కువ అవసరం లేదంటే చిట్పట్ చిట్పట్ కొంచెం సేపు లైక్ సెకండ్స్లోనే అయిపోద్ది.
వాళ్ళు విశ్వాసంతో నమ్ముతారు. రిపోర్ట్స్ ఉన్న ఎవిడెన్స్ దొరికితే గానీ ఆ చామంతి ఇంట్లో నుండి ఈశ్వర్
అలా స్టవ్ కట్ చేసుకో చెప్పాను కదా సెకండ్స్లో అనేసి.
కేసు దగ్గర మన వాళ్ళు వీడియో తీశారు.
అలా
ఈశ్వర్ వాళ్ళు తీసినట్టున్నారు సార్. నేను కాల్ చేశాను, స్విచ్ ఆఫ్ అవుతుంది.
ఒక బాండీలో వేసేసుకో, ఒక ప్లేట్ కానీ ఒక ప్లేట్లో అయితే వేసేసుకోండి.
మా ఇద్దరం కాబట్టి
నేనైతే ఒక ప్లేట్లో వేసేసి పెట్టేశాను.
thank you. చామంతికి ఇచ్చిన నాలుగు గంటల సమయంలో రెండు గంటలు అయిపోయింది బావా.
అండ్ నెక్స్ట్ టమాటో టూ చిన్న టమాటోలు రెండు కట్ చేశాను.
మరో రెండు గంటల్లో నేను అనుకున్న సాక్ష్యాలు మా అనుమానాలు నిజమని తేలుతుంది
ఒక ఉల్లిగడ్డ మీడియం సైజ్ది కట్ చేసి పెట్టుకున్నాను.
నాకు
అండ్ నెక్స్ట్ ధనియాల పొడి రెడీ.
ఇంతకీ రిపోర్ట్స్లో
ఒక బాండి పెట్టేసుకుని అందులో ఉల్లిపాయలు కొంచెం ఆయిల్ వేసేసుకొని ఫ్రై చేసేసుకోవాలి.
ఫింగర్ ప్రింట్స్ ఉన్నట్టు ఇచ్చేయండి, చూసేద్దాం.
ఆ చామంతి
కొంచెం గోల్డిష్ కలర్లో వచ్చే వరకు ఫ్రై చేసేసుకోవాలి.
ఎలా వస్తుంది? అక్కడ చూసిన వంద కళ్ళ సాక్ష్యాలు చామంతి చేసినట్టు చూపించాయి.
నెక్స్ట్
రిపోర్ట్స్లో కూడా అదే వచ్చింది.
అందరికీ నమ్మకం ఎంత బలపడుతుందో కానీ మీకు ప్రాబ్లం వస్తుంది.
ఒక మిక్సీ జార్ తీసేసుకొని ఎల్లిపాయలు ఒలిచిపెట్టుకొని, అల్లం ఉంది కదా అది గ్రైండ్ చేసుకున్న తర్వాత తర్వాత శనగిత్తనాలు అవన్నీ వేసేసుకోవాలి.
మనం సెక్యూరిటీ ఇష్యూస్ ఉంది.
నువ్వులు అన్ని తర్వాత మిక్సీ పట్టిన తర్వాత టొమాటో, ఉల్లిపాయ, కొంచెం ధనియాల పొడి, గరం మసాలా, చికెన్ మసాలా, మసాలాస్ అన్నీ వేసుకొని కొంచెం వాటర్ వేసుకొని చింతపండు రసం అన్నీ వేసేసుకున్న తర్వాత వాటర్ వేసుకుంటూ లైక్ కొంచెం గట్టిగా పేస్ట్ లాగా మిక్సీ పట్టేసుకోవాలి.
ఇప్పుడు మీరు డాక్టర్ దొరికారు. ఎక్కడికి వెళ్ళినా మీ గురించి దేవుడికి దొరుకుతుంది. తెలుసు కదా, నాకు తెలిసిన దానికంటే కదా ఇదే.
ఉప్పు, పసుపు, కారం కూడా ఇందులోనే వేసుకోవాలి.
ఆ రోజు సార్ దగ్గర మోసం చేసేటప్పుడు తీసిన వీడియో ఏమైనా ఉందా?
కొంచెం కారం,
ఒకసారి ఇవ్వు చూస్తాను.
గరం మసాలా, చికెన్ మసాలా, కొంచెం బిర్యానీ పౌడర్ అనమాట. లైట్గా వేసుకోండి మసాలాస్ అన్నీ, మీకు ఆప్షనల్ అండి. బిర్యానీ మసాలా, లైక్ చికెన్ మసాలా, గరం మసాలా ఇవన్నీ ఆప్షనల్.
ఇది చాలా కరెక్టే అనిపించింది.
టేస్ట్ బాగుంటుంది కొంచెం అన్నట్టు వెరైటీగా కొంచెం ట్రై చేస్తాను అనమాట.
మీకు చేయడానికి వీలవుతుంది.
కొంచెం పసుపు వేసేసి పేస్ట్ పెట్టి పట్టేసుకున్నాము. అలా ఒక గిన్నెలో వాటర్ తీసేసుకొని కొన్ని కొన్నిలో ఉప్పు, కల్లుప్పు వేసి పెట్టేసుకోండి.
గొప్పదైన
అందులోకి వంకాయలు కాడ కొంచెం కట్ చేసి హాఫ్ హాఫ్కి ఫోర్ పార్ట్స్ చేయాలి ఒక వంకాయని. అండ్ కొంచెం సా ఇప్పుడే అడ్జస్ట్ చేసేసుకోండి ఉప్పు కానీ కారం కానీ సరిపోకపోతే ఆ పేస్ట్లో మనం ఇందాక గ్రైండ్ చేసి పెట్టుకున్న పేస్ట్లో నాకు కారం కొంచెం సరిపోలేదని కొంచెం యాడ్ చేసి కలిపేశాను. నెక్స్ట్ వచ్చేసి వంకాయలు చెప్పాను కదా, వాష్ లైట్గా అట్లా ముళ్ళు వంకాయలు అనమాట. చాలా అంటే చాలా టేస్ట్గా ఉండింది కర్రీ కూడా. అలానే ఒక ప్లేట్లో పెట్టేసుకొని నేను కట్ చేసుకున్న తర్వాత మీకు చూపిస్తాను చూడండి ఎలా కట్ చేసుకోవాలి ఏంటి అనేది. అలా ఫోర్ పార్ట్స్ కట్ చేసుకున్న తర్వాత వాటర్లో వేసేసుకోవాలి. అట్లానే పెట్టి మనం ఫిల్ చేసేసామంటే అందులో ఏమన్నా ఉన్నాయా బ్యాక్టీరియాలు ఏమన్నా ఉన్నా లేకుంటే పురుగులు ఉంటాయండి, చూసి కట్ చేసుకోండి. ఆ పేస్ట్ నింపి పెట్టేసుకోవాలి. అలా అన్నీ నింపి పెట్టేసుకున్న తర్వాత అది మిగిలినది కూడా పక్కన పెట్టేసుకోండి పేస్ట్. నెక్స్ట్ ఒక బౌల్ పెట్టేసుకొని అందులో ఆయిల్, జీలకర్ర ఆవాలు, కరివేపాకు వేసేసి మనం ఇందాక నింపి పెట్టుకున్న వంకాయలు కూడా వేసేసుకోవాలి.
కొత్త ఆధునిక ఫార్ములా ఉన్న గుడ్ నైట్ కేవలం ఐదు నిమిషాల్లో దోమలను తరిమి కొడుతుంది.
ఒక ఫోర్ మినిట్స్కి కొంచెం కదిలించండి అనమాట. ఒక గంట తీసుకొని ఎక్కువ కదిలించొద్దు, లైట్గా అట్లా కొంచెం ఉడికే టైంలో ఒక పక్క రైస్ కూడా పెట్టేసాను నేనైతే.
Good night
నా బరువు అవుతుంది.
అట్లా ఉడికే టైంలో మనం ఇందాక మిగిలిపోయింది కదండి, మీడియం ఫ్లేమ్లోనే
గాయాలను ప్రతి ఆకృతి లక్ష్మీమూర్తి అనుగ్రహం మరియు లక్ష్మీదేవి ఆశీస్సులతో మీ కల నిజంగా అవుతుంది.
పెట్టి ఫ్రై చేసేసుకోవాలి. హై ఫ్లేమ్లో పెడితే మాడిపోద్ది. మనం ఇందాక మిగిలి పెట్టుకున్న పేస్ట్ ఉంది కదా, అది ఇందులో వేసేసి తగినన్ని వాటర్ పోసుకొని మనకి ఎంత కావాలంటే గ్రేవీ అంత చిక్కగా వాటర్ పోసేసుకొని
బీఆర్ఎస్ అంటే తెలుసా?
Decision review system, tax review system.
మరి బీఆర్ఎస్ అంటే?
Cook చేసుకోవాలి.
ఒక లీటర్ ప్యాక్ లా కనిపించే అన్ని ఆయిల్ ప్యాక్లు నిజానికి ఒక లీటర్ కాదు, లీటర్లో తప్ప.
టెన్ మినిట్స్ తర్వాత కర్రీ రెడీ రెడీ అయిపోద్ది.
ఎందుకంటే నూనె దాగుండాల్సింది ఆహారంలో, ప్యాక్ లో కాదు.
టెన్ మినిట్స్ కుక్ చేసేసుకోవాలి. మీడియం ఫ్లేమ్లోనే పెట్టేసుకొని కుక్ చేసుకోండి. టేస్టీ టేస్టీ గుత్తి వంకాయ ready.
చేసావు.
Subscribe to my channel. Thanks for watching. Bye.